హాయ్, నమస్తే, welcome to our channel. నేను మీ ప్రత్యూష. ప్రస్తుతం మనతో సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు మనతో ఉన్నారు. సార్తో మాట్లాడి మన విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, కొత్త పలుకు రాధాకృష్ణ గారు జగన్ రప్పరప్ప రాజకీయాల వెనక వ్యూహం ఏంటో కూడా ఆయన రాసుకొచ్చారు. అసలు దీన్ని మీరు ఏ విధంగా చూస్తారు? దీని గురించి ఏమైనా క్లుప్తంగా వివరిస్తారా?
యా, ఈరోజు రాధాకృష్ణ కొత్త పలుకులో ఒక విషయం రాశాడు. ఆయన రెండు టైటిల్స్ పెట్టాడు. తెలంగాణ ఎడిషన్కేమో ఆ ఇద్దరికి నేనే టార్గెట్ అని పెట్టాడు. అంటే కేసీఆర్కి జగన్కి నేనే టార్గెట్ అనే ఉద్దేశంతో పెట్టాడు. ఇటు ఆంధ్ర వెర్షన్, ఆంధ్ర ఎడిషన్లో, ఆంధ్రజ్యోతి ఆంధ్ర ఎడిషన్లో ఏమో భయమే జగన్ వ్యూహం అన్నట్టుగా, అది నాకు కరెక్ట్ గుర్తులేదు, అది పెట్టాడు అనమాట. అంటే జగన్ భయపెట్టడమే ప్లాన్డ్గా ఉన్నాడు అన్న టైటిల్ పెట్టాడు. దీంట్లో ఆయన ప్రధానంగా ఏం చెప్పాడు అనేది ముందుగా నేను చెప్పి, దాని తర్వాత అసలు రాధాకృష్ణ ఈ కొత్త పలుకు వెనక వ్యూహం ఏంటో నేను మాట్లాడతాను. ముందుగా ఆయన ఏం చెప్పాడంటే, జగన్ త్వరగా కోలుకున్నాడు, దారుణమైన ఓటమి, 11 సీట్లు వచ్చాయి, దాని నుంచి ఆయన త్వరగా కోలుకున్నాడు. తెలుగుదేశం కోలుకోవడానికి చాలా టైం పట్టింది, వాళ్ళకి మధ్యలో కోవిడ్ కూడా వచ్చింది, దానివల్ల 2022 తర్వాత మాత్రమే వాళ్ళు కోలుకోగలిగారు. కానీ జగన్ విత్ ఇన్ 4 months కోలుకొని ప్రజల్లోకి వచ్చేసాడు. అయితే ఇప్పుడు గత కొంతకాలంగా జగన్ ఏం చేస్తున్నాడు అంటే పరామర్శల పేరుతో బల ప్రదర్శన చేస్తున్నాడు. సో వాళ్ళ కేడర్ అంతా అతి ఆవేశంగా ఉన్నారు, రప్ప రప్ప నరుకుతామని వాళ్ళు బెదిరించడం మొదలుపెట్టారు. ఇది బలుపా వాప జగన్ది? ఇంతమంది ప్రజలు ఎందుకు వస్తున్నారు జగన్కి, వాళ్ళ కార్యకర్తలు ఇంత పెద్ద ఆవేశంగా ఎందుకున్నారు? సో ఇది ఏం జరుగుతుంది అనేది మనం కానీ చూస్తే జగన్ వ్యూహం రెండు రకాలుగా ఉంది అని చెప్తున్నాడు ఆయన. ఒకటేమో తన దారుణంగా ఓడిపోయారు కాబట్టి తమ కార్యకర్తల్లో నాయకుల్లో ఆత్మస్థైర్యాన్ని, భరోసాని నింపడానికి ఈ పని చేస్తున్నాడు. అది అందరికీ తెలిసిందే. కానీ తెలియని వ్యూహం ఒకటి ఉంది, అది జగన్ రాజకీయాలు అర్థమైన వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది, మామూలు వాళ్ళకి అర్థం కాదు. ఆ వ్యూహం ఏంటంటే బెదిరింపు, భయపెట్టడం ద్వారా ఒక రకమైన భయాందోళనలు తెలుగుదేశంలో కానీ లేకపోతే అధికార వర్గాల్లో కానీ క్రియేట్ చేసి, నేను ప్రతిపక్షంలో ఉన్నా కూడా నా మాటే చెల్లుతుంది, నేను మిమ్మల్ని భయపెట్టగలను అని నిరూపించడం కోసం భయపెట్టడం మొదలుపెట్టాడు. అందుకే ఇలా చేస్తున్నాడు. ఈ ఫలితం కూడా కనిపిస్తుంది. తెలుగుదేశంలో అధికారులు, అంటే ఈ కూటమి ప్రభుత్వంలో అధికారులు చంద్రబాబు మాట వినడం మానేశారు. వాళ్ళు ఏం చెప్పినా కూడా ఆచితూచి వ్యవహరిస్తున్నారు. ఎందుకంటే మళ్ళీ జగన్ వస్తాడేమో అన్న భయాందోళనలు వాళ్ళకు ఉన్నాయి. అట్లాగే నా నాయకులు కూడా, ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ వీళ్ళందరూ కూడా మనకెందుకు వచ్చింది, మళ్ళీ జగన్ వస్తే మనం బాధలు పడాలి కదా అన్న పద్ధతిలోకి వెళ్ళిపోయారు. ఇది జగన్ సక్సెస్ అయ్యాడు, కానీ చంద్రబాబు చేతగాని పరిపాలన అన్నట్టుగా అయిపోయింది.
ఇది పిరికితనం అనేది టీడీపీ డిఎన్ఏలోనే ఉంది. అది ఎన్టీఆర్ పీరియడ్ నుంచి కంటిన్యూ అవుతుంది. వాళ్ళు అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా, ప్రతిపక్షంలో ఉంటేమో పోరాడడానికి జంకుతారు, అధికారంలో ఉంటేమో ప్రతిపక్షాల మీద ధైర్యంగా అటాక్ చేయడానికి భయపడతారు. సో వాళ్ళు అధికారంలో ఉన్నా ఒకటే, ప్రతిపక్షంలో ఉన్నా భయపడటమే, వాళ్ళ డిఎన్ఏలోనే అది ఉంది. చంద్రబాబు మీడియా నమ్ముకొని రాజకీయాలు చేస్తే కుదరదు అనేది ప్రధానంగా ఆయన చెప్పింది. సో ఇక్కడ ఏంటంటే ఆయన చెప్పిన దాన్ని మనం విశ్లేషిస్తే ఆయన రెండు విషయాలు ప్రధానంగా చెప్తున్నాడు. ఒకటి, జగన్ స్ట్రాటజీ ఏందనేది ఆయన చెప్తున్నాడు. జగన్ స్ట్రాటజీ ప్రభుత్వాన్ని, అధికారులను, టీడీపీ నాయకులను భయపెట్టడమే జగన్ స్ట్రాటజీ. భయపెట్టి తనకు అనుకూలంగా మార్చుకోవడం జగన్ స్ట్రాటజీ అనేది ఆయన చెప్పాడు. రెండవది, ఇటువైపు ఇటు తెలుగుదేశంలో నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, వీళ్ళు భయపడుతున్నారు. ఎందుకు మళ్ళీ జగన్ వస్తాడేమో, మనల్ని జగన్ తాట తీస్తాడు అన్న ఒక భయాందోళనలు ఉన్నాయి. అట్లాగే అధికారులు కూడా మళ్ళీ జగన్ ప్రభుత్వం వస్తుందేమో అని భయపడుతున్నారు అని చెప్తున్నాడు. నేను ఇంతకు ముందు కూడా విశ్లేషించాను. ఇప్పుడు ఈయన చెప్పినట్టుగా జగన్ ఇలాగా భయపెట్టలేదనుకో, ఏం చేయాలి జగన్ మామూలుగా? ఇప్పుడు చంద్రబాబు ప్రభుత్వం డే వన్ నుంచి కూడా రివెంజ్ మోడ్లోకి వెళ్ళిపోయింది. అంటే ఇటు జగన్కి సపోర్ట్ చేసిన అధికారుల్ని, పోలీస్ ఆఫీసర్ని, ఐఏఎస్ ఆఫీసర్ని వేధించడం అనేది నెంబర్ 1 వ్యూహంగా ఉంది. అంటే వీళ్ళకి సరైన పోస్ట్ లేకపోవడం, కావాలనే వాళ్ళని పెండింగ్లో పెట్టేయడం, కొంతమందిని ప్రెజర్ చేయడం, ఇలాగా చేస్తుంది. రెండవది, జగన్ పార్టీని, వైసీపీని కేసులు పెట్టి పోలీస్ స్టేషన్లలో అక్రమంగా అరెస్టులు చేసి, కొంతమందిని అయితే అరెస్ట్ కూడా చూపించకుండా పోలీస్ స్టేషన్లో పెట్టుకొని కొడుతూ, ఇది నేను చెప్పింది కాదు, హైకోర్టులో చాలాసార్లు చెప్పాయి, సో చేస్తూ ఉంది. మరోవైపు కేసులు పెట్టి కావాలనే ఒక కేసులో బెయిల్ వస్తే ఇంకొక కేసులో బెయిల్ రాకుండా చూసుకుంటుంది. సో ఈ రెండు రకాల వ్యూహం అనేది కూటమి ప్రభుత్వం చేస్తున్నప్పుడు ప్రతిపక్షం ఏం చేయాలి అంటే భయపడి సరెండర్ అయిపోయి పాహిమాం అనాలా? పాహిమాం అని అంటే కూడా చంద్రబాబు ప్రభుత్వం వదిలిపెట్టదు కదా, ఎట్లాగో సరెండర్ అయ్యారు కాబట్టి ఇంకా కొడుతుంది. అందుకని యుద్ధంలో ఏం జరుగుతుందంటే ఆల్వేస్ డిఫెన్స్ అనేది పనికిరాదు. చాలాసార్లు ఏంటంటే best form of defence is offence. నువ్వు కూడా అటాక్ చేయకపోతే అతను నిన్ను చచ్చే వరకు కొడతానే ఉంటాడు, చంపేస్తాడు. కాబట్టి ఎట్లాగో చంపేస్తాడు, పోరాడదాం, పోరాడితే పోయేదేముంది అన్న పద్ధతిలో పోరాడాల్సింది. ఎవరైనా అదే చేస్తారు, వాడు ఎంత బలవంతుడైనా. ఇప్పుడు ఇరాన్ ఏం చేసింది, అమెరికా లాంటి దేశాన్ని ఎదిరించగలిగింది. నష్టం జరిగితే జరుగుతుంది, పోరాడదామని. ఎక్కడైనా అంతే. అంతకుముందు ఇరాన్ కూడా అదే చేసింది, ఇరాక్ కూడా. కాబట్టి ఇక్కడ ప్రతి సందర్భంలో కూడా మనకు కనబడేది ఏంటంటే ఒక బలమైన ఎనిమి బలహీనుణ్ణి కొట్టేటప్పుడు ఆ బలహీనుడు దెబ్బలు కాచుకొని దాక్కుంటే కుదరదు, అతను కూడా ధైర్యంగా పోరాడాలి. జగన్ ఇప్పుడు అదే చేస్తున్నాడు. ఎందుకంటే జగన్ కంటే ఈ ప్రభుత్వం బలమైంది. ఎందుకు అధికారం ఉంది, వ్యవస్థల మీద వాళ్ళకి పట్టుంది.
వాళ్ళు కేసులు పెట్టగలరు, ఇబ్బందులు పెట్టగలరు. కాబట్టి జగన్ జనరల్గానే జగన్ నేచర్ ఏంటంటే best form of defence is offence అని నమ్మే వ్యక్తి. అతనికి 40% ఓటు ఉంది, సీట్లు 11 వచ్చి ఉండొచ్చు. రాధాకృష్ణ కొన్ని విషయాలు దాచిపెడతాడు అనమాట. అతనికి 40% ఉంది. ప్రతి ఇద్దరిలో ఒకరు జగన్ వ్యతిరేకిస్తున్నారు అంటారు. అంటే ఇంకొకటి సపోర్ట్ చేస్తున్నట్టే కదా జగన్ని. అంటే 50% జగన్ సపోర్ట్ చేస్తున్నట్టు ఆయన చెప్పకనే చెప్పాడు. రెండో విషయం, రాధాకృష్ణ చెప్పని విషయం ఏంటంటే భయపడుతున్నారు అని అంటాడు. ఎందుకు భయపడుతున్నారు తెలుగుదేశం వాళ్ళు? మళ్ళీ జగన్ వస్తాడేమో అని. నిజానికి పవన్ కళ్యాణ్ ఏమన్నాడు? జగన్ ఎలా వస్తాడో నేను చూస్తానన్నాడు. మరి పవన్ కళ్యాణ్కు ఉండే ధైర్యం చంద్రబాబుకి, లోకేష్కి, తెలుగుదేశం నాయకులకు ఉంటే భయపడకూడదు కదా జగన్ ఏం చేసినా. ఎందుకు భయపడుతున్నారు అంటే దానికి రాధాకృష్ణ డిఎన్ఏలోనే ఉందనేసాడు. డిఎన్ఏలో ఉందని అనేస్తే తప్పించుకోవచ్చు అని చెప్పి. ఇక్కడ విషయం ఏంటంటే ఎవరికి ఈ కూటమి ప్రభుత్వం మళ్ళీ వస్తుందో రాదో అనేది నమ్మకం లేదు. మళ్ళీ జగన్ రావచ్చేమో అన్న భయాందోళనలు అయితే ఉన్నాయి. ఆ భయాందోళనల్ని జగన్ క్యాష్ చేసుకుంటున్నాడు. జగన్ ఒక రాజకీయ పార్టీ, వీళ్ళు ఒక రాజకీయ పార్టీ. ఇక్కడ రాజకీయాలు చేయాల్సినప్పుడు వ్యూహాలు ఏంటి? మన వ్యూహం కరెక్ట్, అవతలవాడి వ్యూహం కుట్ర అనే ఒక రాధాకృష్ణ యాంగిల్ రాంగ్. ఇదే పని రామ్ గోపాల్ వర్మ కూడా వ్యూహంలో అదే పని చేశాడు. జగన్ ఏం చేసినా అది పెద్ద వ్యూహము, చంద్రబాబు ఏం చేసినా కుట్ర అనే పద్ధతిలో ఆర్జీవి కూడా వ్యూహం సినిమాలో తీశాడు. నేను అప్పుడు రివ్యూలో కూడా చెప్పాను. కాబట్టి మనకు నచ్చిన పార్టీ చేస్తేమో అది పెద్ద వ్యూహము, అవతలవాడు చేస్తేమో అది కుట్ర, భయాందోళన రేకెత్తిస్తున్నారు అని చెప్తారు. భయాందోళన రేకెత్తించేది ఎవరు? అధికారంలో ఉండేవాడు రేకెత్తించగలుగుతాడు ఎప్పుడైనా కూడా. ప్రతిపక్షంలో ఉండేవాడు భయాందోళనలు రేకెత్తించలేడు. ఇక్కడ రేకెత్తించగలుగుతున్నాడంటే అర్థం ఏంటి అంటే వీళ్ళు కరప్ట్ అయిపోయారు. తెలుగుదేశంలో ఎమ్మెల్యేలు, మంత్రులు అనేవాళ్ళు కరప్షన్లో మునిగిపోయి వాళ్ళు కుమ్మక్కైపోయారు. ఎవరితో? వైసీపీ వాళ్ళతో. వైసీపీ వాళ్ళతో కుమ్మక్కైపోయి కరప్షన్ చేసుకుంటూ హాయిగా మనం డబ్బులు సంపాదిద్దాం, మనకెందుకు జగన్ మీద ప్రతీకారాలు అనేది. జగన్ మీద ప్రతీకారం ఎవరికి కావాలి? ఫస్ట్ నెంబర్ 1 లోకేష్కి కావాలి, తర్వాత చంద్రబాబు కావాలి, పవన్ కళ్యాణ్కి కావాలి. మామూలు కేడర్కి ఎందుకు జగన్ మీద ప్రతీకారం? కాబట్టి వాళ్ళందరూ కూడా ఏం ఆలోచిస్తున్నారంటే ఈ 5 ఏళ్లలో మనం సంపాదించుకొని మనం సైలెంట్గా ఉందాం, మళ్ళీ మనకి సీట్ ఇస్తారో రారో తెలియదు అన్న పద్ధతిలో వాళ్ళు వెళ్ళిపోయారు. కాబట్టి జగన్కి భయపడుతున్నారు. అసలు విషయం ఇది దాచిపెట్టి రాధాకృష్ణ ఏదేదో మాట్లాడుతున్నాడు. రాధాకృష్ణ ఎప్పుడైనా కొత్త పలుకులు ఎలా అనుకొని రాస్తాడంటే చదివే వాళ్ళకి నాలెడ్జ్ లేదు, నేనేం చెప్తే అదే వింటారు అనుకుంటాడు. ఇప్పుడు ఎవరు అలా వినేవాళ్ళు లేరు. అందరికీ తెలుసు రాధాకృష్ణ తెలుగుదేశం అభిమానని, తెలుగుదేశం అది పత్రిక, తెలుగుదేశం పత్రిక అని అందరికీ తెలుసు. ఇవాళ ఆంధ్రజ్యోతిలో వస్తే నమ్మేవాళ్ళు లేరు, సాక్షులు వస్తే నమ్మేవాళ్ళు లేరు. అందరికీ తెలిసిపోయినాయి అనమాట. మీడియా ఏ మీడియా ఏదని. నేనైతే టైటిల్ చూపిస్తే నాకు చెప్పగలను ఇది తెలుగుదేశం మీడియానా, వైసీపీ మీడియానే. టైటిల్ని చూపిస్తే నాకు చెప్పేయగలను, ఎందుకంటే అట్లా మనకు అలవాటు అయిపోయింది అనమాట. కాబట్టి అదే ఇంతకుముందు సత్యం అనేది బిట్వీన్ the lines చదువుకోవాలని చెప్పేవాళ్ళు, ఇప్పుడు బిట్వీన్ the lines కాదు, ఎవరు ఈ వార్త రాశారనే దాన్ని బట్టి మనం ముందే చెప్పేయచ్చు ఆ వార్తలు ఏముంటుంది. ఈ ఫలానిది టాపిక్ టైటిల్లో ఆంధ్రజ్యోతిలో వచ్చిందంటే నేను మొత్తం వెర్షన్ నేను చెప్పేస్తా చదవకుండానే, వాళ్ళు ఏం రాసుంటారు ఈ టాపిక్ మీద. ఆ విధంగా నేనే కాదు అందరూ జనం అంతా తెలిసిపోయింది వాళ్ళ. కాబట్టి తెలుగుదేశం వాళ్ళు కూడా నమ్మరు. ఇదేంటంటే ఈయన ఒక రకంగా రెచ్చగొట్టడానికి రాస్తున్నట్టుగా కనబడుతుంది. అంటే తెలుగుదేశం వాళ్ళకి పౌరుషం లేదు, వీళ్ళు జగన్ ఇలా చేస్తుంటే గమ్మున ఉండారు అని ముందు నుంచి కూడా రాధాకృష్ణ అదే పని చేస్తున్నాడు, రెచ్చగొడుతున్నాడు ఈ ప్రభుత్వాన్ని.